Coming to third news, Parakamani చోరీ కేసు విచారణ క్లైమాక్స్ కు చేరినట్టుగా కనిపిస్తోంది. మరో మూడు రోజుల్లో హైకోర్టుకు తుది నివేదిక సమర్పించబోతున్నారు. ఇవాళ మరోసారి వైవి సుబ్బారెడ్డిని విచారించారు సిఐడి అధికారులు. సుబ్బారెడ్డి స్టేట్మెంట్ ని రికార్డ్ చేశారు అధికారులు. ఇప్పటికే టీటీడీ మాజీ ఓ ధర్మారెడ్డి విచారణ ముగిసింది. ఇక మొత్తం ముప్పై మూడు మందిని విచారించి కీలక విషయాలు రాబట్టారు అధికారులు. కేసుని స్వయంగా డీజీ రవిశంకర్ అయ్యన్నార్ విచారిస్తున్నారు. డిసెంబర్ రెండు లోపు హైకోర్టుకి నివేదిక సమర్పించనున్నారు అధికారులు. ఆ నివేదికలో ఏముందన్న దానిపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. పరకామణి వ్యవహారం బయటకు వచ్చినప్పటి నుంచి ఎవరెవరు అందులో పాత్రధారులుగా ఉన్నారు, ఎవరెవరు నిందితులను రక్షించేందుకు ప్రయత్నించారు అనే అంశాలపై అధికారులు ప్రధానంగా దృష్టి సారించారు అండ్ ఆరా తీశారు కూడా. పరకామణి లెక్కల నిర్వహణలో ఉన్న లోపాలు, ఆ టైంలో జరిగినటువంటి పర్యవేక్షణ లోపాలు, భద్రతా వ్యవస్థలో ఉన్న బలహీనతలపై అధికారులు ప్రశ్నించారు. అంతేకాదు, నిందితుడు రవికుమార్ ను పాటుగా పరకామణి చోరీ కేసులో కీలక వ్యక్తుల బ్యాంకు లావాదేవీలపైన కూడా సిఐడి అధికారులు నిఘా పెట్టారు. వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, భూమన లాంటి వాళ్ళని సైతం రెండు సార్లు ఎంక్వైరీ చేశారు. మొత్తం ముప్పై మూడు మందిపై ప్రశ్నలు సంధించి నివేదికను దాదాపుగా పూర్తి చేసినట్టుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, ఇప్పటికే ఆ ముగ్గురిని రెండు సార్లు విచారణ విచారించారు. మరి ఎలాంటి విషయాలు బయటకు వచ్చాయండి? ఈ కేసులో చాలా మందిని ఎంక్వైరీ చేశారు. ఈ కేసు ఇక క్లైమాక్స్ వచ్చినట్టేనా?
ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఆల్ విచారణ పూర్తయిందని చెప్పొచ్చు. ఈ నెల ముప్పయో తారీఖులోపే పూర్తి విచారణని కంప్లీట్ చేసి రెండో తారీఖున హైకోర్టులో నివేదిక సమర్పించేందుకు సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ కూడా సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఇరవై మంది సిఐడి అధికారులు బృందాలుగా ఏర్పడి గత నెల ఇరవై ఏడు నుంచి ఈ కేసు దర్యాప్తులో చాలా లోతైన దర్యాప్తు కొనసాగించారు. ప్రత్యేకించి ఎవరైతే ఈ కేసులో నిందితుడిగా ఉన్నాడో రవికుమార్తో పాటు ఈ కేసును నమోదు చేసి ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తుల్ని, నమోదు చేసిన అధికారుల్ని, అట్లాగే విచారించిన అధికారులతో పాటు సాక్షులుగా ఉన్న వాళ్ళని, ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళని, టీటీడీ ఉద్యోగులు, ఇలా చాలామందిని విచారించిన తర్వాత మొత్తంగా ముప్పై ఆరు మందిని విచారించారు. అయితే ఈరోజు టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన పరకామణి చోరీ కేసు నమోదైందో అప్పుడు ఎవరైతే బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డిని విచారించారు. అట్లాగే ఈ కేసు రాజీ అయింది రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన. అప్పుడు చైర్మన్గా వివరించిన భూమన కరుణాకర్ రెడ్డిని విచారించారు. మొత్తంగా ఈ రెండు సమయాల్లో టీటీడీ ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డిని విచారించారు. అయితే ఈ నెల ఇరవై ఐదు నుంచే ఈ కేసు దర్యాప్తు చాలా వేగవంతంగా కొనసాగుతున్న పరిస్థితి స్పష్టంగానే కనిపిస్తోంది. వైవి సుబ్బారెడ్డి అట్లాగే కరుణాకర్ రెడ్డితో పాటు ధర్మారెడ్డి ఈ ముగ్గురిని ఒక్కొక్కసారి మాత్రమే విచారించారు. ముగ్గురు నుంచి ప్రధానంగా తిరుపతి సిఐడి కార్యాలయంలో ఒకసారి కరుణాకర్ని ఒక అరగంట పాటు విచారిస్తే, ధర్మారెడ్డిని విజయవాడలో ఐదు గంటల పాటు విచారించారు. అట్లాగే సుబ్బారెడ్డిని రెండు గంటల పాటు విచారించారు. మొత్తంగా ఈ విచారణలో అందరూ చెప్పింది వైవి సుబ్బారెడ్డి పూర్తిగా ఇది పొలిటికల్ ఇష్యూగా మార్చే ప్రయత్నం చేయొద్దండి, ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన కేసుగా పరిగణించాలి. సిఐడి అధికారులు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాను. అయితే మరోసారి రమ్మని చెప్పారు అన్నది మాత్రం అవాస్తవము. తని సిఐడి అధికారులు మరోసారి విచారణకు పిలవలేదు అని చెప్పే ప్రయత్నం అయితే చేసిన పరిస్థితి. అయితే ఎవరైతే దోషులుగా ఉంటారో కోర్టు ద్వారా వాళ్ళందరికీ కూడా శిక్ష పడాల్సిందే అంటూ వైవి సుబ్బారెడ్డి స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ధర్మారెడ్డి మాత్రము మీడియాతో విచారణకు సంబంధించినటువంటి వివరాలు ఏది వెల్లడించకపోయినా కరుణాకర్ రెడ్డి మాత్రము చాలా వ్యంగ్యాస్త్రాలతో మాట్లాడారు.
Right
అరగంట మాత్రమే విచారించిన సందర్భంలో తనకు ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదు అని చెప్పే ప్రయత్నమే చెప్పారు. అయితే తనను ఇరికించే ప్రయత్నంలో భాగంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు, ప్రభుత్వము చాలా ఉబలాట పడుతుంది కాబట్టి తాను మరోసారి విచారణ కూడా హాజరయ్యేందుకు సిద్ధంగా ఉన్నాను అంటూ ఈ మేరకు విజ్ఞప్తి కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
right
అయితే మొత్తంగా ఇప్పటి వరకు ముప్పై ఆరు మందిని విచారించిన తర్వాత సిట్ ఏ రకమైనటువంటి నివేదిక సమర్పించబోతోంది అన్నదే ప్రస్తుతము ప్రశ్న. అయితే ఈ కేసుకు సంబంధించి కొద్దిమంది టీటీడీకి సంబంధించిన అధికారులు ఎవరైతే పరకామణిలో పనిచేశారో ఆ అధికారులతో పాటు పోలీస్ అధికారులు, ప్రత్యేకించి వన్ టౌను, అట్లాగే తిరుమలలో పనిచేసిన సెక్యూరిటీ విజిలెన్స్ అధికారులు కూడా ఈ కేసులో చేర్చే అవకాశం ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. పూర్తిగా ఈ కేసు మాత్రము చాలా what next అన్న దానిపై మాత్రం అందరికీ ఒక ఆసక్తి అయితే నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. రెండో తారీఖు నివేదికలో ఏముండబోతుందో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది.
right thank you Raju.